కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలకు కుళ్లిపోయిన నాసిరకం గుడ్లు సరఫరా అవుతున్నాయి. అయితే కాంట్రాక్టర్పై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తుంది. గుడ్లు, పాలతో పాటు పోషకాహారాన్ని అందిస్తుంది. అయితే జిల్లా కేంద్రంలోని కంచుకోట కాలనీలోని అంగన్వాడీ సెంటర్కు పాడైపోయిన గుడ్లు వస్తున్నాయి. గతంలో కూడా పలుసార్లు ఇలా జరిగింది. దీనిపై అధికారులకు సమాచారం ఇచ్చినా ఏజెన్సీపై చర్యలు తీసుకోకపోవడంపై విస్మయం వ్యక్తమవుతోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలకు కుళ్లిపోయిన నాసిరకం గుడ్లు సరఫరా అవుతున్నాయి. అయితే కాంట్రాక్టర్పై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తుంది. గుడ్లు, పాలతో పాటు పోషకాహారాన్ని అందిస్తుంది. అయితే జిల్లా కేంద్రంలోని కంచుకోట కాలనీలోని అంగన్వాడీ సెంటర్కు పాడైపోయిన గుడ్లు వస్తున్నాయి. గతంలో కూడా పలుసార్లు ఇలా జరిగింది. దీనిపై అధికారులకు సమాచారం ఇచ్చినా ఏజెన్సీపై చర్యలు తీసుకోకపోవడంపై విస్మయం వ్యక్తమవుతోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలకు కుళ్లిపోయిన నాసిరకం గుడ్లు సరఫరా అవుతున్నాయి. అయితే కాంట్రాక్టర్పై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తుంది. గుడ్లు, పాలతో పాటు పోషకాహారాన్ని అందిస్తుంది. అయితే జిల్లా కేంద్రంలోని కంచుకోట కాలనీలోని అంగన్వాడీ సెంటర్కు పాడైపోయిన గుడ్లు వస్తున్నాయి. గతంలో కూడా పలుసార్లు ఇలా జరిగింది. దీనిపై అధికారులకు సమాచారం ఇచ్చినా ఏజెన్సీపై చర్యలు తీసుకోకపోవడంపై విస్మయం వ్యక్తమవుతోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలకు కుళ్లిపోయిన నాసిరకం గుడ్లు సరఫరా అవుతున్నాయి. అయితే కాంట్రాక్టర్పై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తుంది. గుడ్లు, పాలతో పాటు పోషకాహారాన్ని అందిస్తుంది. అయితే జిల్లా కేంద్రంలోని కంచుకోట కాలనీలోని అంగన్వాడీ సెంటర్కు పాడైపోయిన గుడ్లు వస్తున్నాయి. గతంలో కూడా పలుసార్లు ఇలా జరిగింది. దీనిపై అధికారులకు సమాచారం ఇచ్చినా ఏజెన్సీపై చర్యలు తీసుకోకపోవడంపై విస్మయం వ్యక్తమవుతోంది.